తెలంగాణ రైతులకు నిజంగా ఇదొక మంచి శుభవార్త అండి. రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తు అనేది చేసుకొని రైతులకు మరో అవకాశం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి అప్డేట్ ఇది. రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని కారణాల వల్ల చాలామంది రైతులు, సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు దరఖాస్తు అనేది చేసుకోలేదు, చేసుకోలేకపోయారు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు చాలా చక్కటి శుభవార్త ఇది. ఈ వీడియోలో ప్రతి రైతుకు ఏ విధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలో, అదేవిధంగా కావలసిన డాక్యుమెంట్స్, సో ఫ్రెండ్స్, ప్రతిదీ కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు రైతు భరోసా పథకానికి సంబంధించి అందుతుంది. అదేవిధంగా వీడియో చూస్తున్న రైతు సోదరులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏముండాలి, ఏ తేదీలోపు దరఖాస్తును అనేది మనం రైతు భరోసా పథకానికి సంబంధించి పూర్తి చేసుకోవాలో వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. తెలంగాణలోని కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి రైతుకు కావలసిన డాక్యుమెంట్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతుకు కంపల్సరిగా పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరిగా ఉండాలి, ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరిగా జిరాక్స్ అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ NPCI link up అనేది కంపల్సరిగా చేసుకొని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవటానికైతే డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా రైతులకు అనేది కలిగి ఉంటే కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది మీరైతే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కోసం దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. రైతు భరోసా పథకం కోసం కొత్తగా రైతులు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే కల్పించింది. 2024 డిసెంబర్ 31వ తేదీ వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు రైతులైతే దరఖాస్తులు అయితే చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది, రైతు భరోసా పథకానికి సంబంధించి అవకాశం ఉందా దరఖాస్తు చేసుకోవడానికి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది. ఈ వీడియోలోని అలాంటి రైతులకు కంప్లీట్గా మీకైతే వీడియో అనేది చాలా చక్కగా అర్థమయ్యి మీరైతే దరఖాస్తులు అయితే చేసుకోవటానికైతే అవకాశం ఉంటుందనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర ఉన్నట్టయితే కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంది.
లాస్ట్ డేట్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2025 జనవరి 26వ తేదీ వరకు దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చును అనేసి నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏడీఏ దేవ్ సింగ్ పేర్కొన్నారు. తెలంగాణలోని రైతులు జనవరి 26వ తేదీ వరకు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అయితే అవకాశం ఉందనేసి మనకి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కొత్తగా రైతు భరోసాకు దరఖాస్తులు చేసుకునే వారితో పాటు బ్యాంక్ ఖాతాల మార్పు చేసుకునే వారు కూడా జనవరి 24వ తేదీ వరకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చుననేసి అయితే మనకి తెలంగాణ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఇది. రైతులకు బ్యాంక్ అకౌంట్స్ అనేది మార్పిడి చేసుకోవడానికి మనకి ఒకవేళ మనం దరఖాస్తులోని బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వడం జరిగింది, బ్యాంక్ అకౌంట్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటి బ్యాంక్ అకౌంట్స్ కరెక్షన్ చేసుకోవడానికి, మార్చుకోవడానికి జనవరి 24వ తేదీ వరకు అయితే మనకి అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు అర్హత ఉండి ఉంటే నేను చెప్పిన విధంగా మీరు అనేది పూర్తి చేసుకునే బాధ్యత మీది. సో ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా రైతులకైతే వీడియోనైతే షేర్ చేయండి. మనకి దరఖాస్తు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవడానికి మనకి టైం అయితే మనకి జనవరి 26 లోపు అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ప్రతి రైతుకు వీడియోని అయితే షేర్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ని అయితే కంపల్సరీగా లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి రైతు భరోసా, తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మీరు దరఖాస్తులను ఎక్కడ మనమైతే సబ్మిషన్ చేయాలో ఇక్కడ చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఎక్కడ మనమైతే సబ్మిట్ చేయాలి? సో ఫ్రెండ్స్, ఆయా గ్రామాల వ్యవసాయ విస్తరణాధికారులకు కానీ లేదా మనకి వ్యవసాయ కార్యాలయంలో కానీ దరఖాస్తులను అయితే ఇవ్వాలని పేర్కొన్నారు. అదేవిధంగా దరఖాస్తుదారు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా జెరాక్స్లు అనేది కంపల్సరీగా ఉండాలనేసి అయితే మనకి అంటున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడాను ఈ విధంగా చాలా చక్కగా నేనైతే ప్రతి ఒక్కటి కూడాను డాక్యుమెంట్స్, అదేవిధంగా ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది చాలా క్లియర్గా లాస్ట్ డేట్స్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. కావున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి చాలా చక్కగా నీట్గా మీరైతే ఎటువంటి తప్పులు లేకుండా మీరు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో.
చక్కగా ప్రతి ఒక్క రైతుకు కంపల్సరిగా వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది మన ఛానల్లోని రిలీజ్ అవుతుంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదే ముఖ్యంగా రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్లు అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. చాలామంది రైతులకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం, డబ్బులు పడకపోవడం చాలా ఇబ్బంది పడుతుంది. కావున మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకునే బాధ్యత మీదే. తెలంగాణ రైతులకు నిజంగా ఇది ఒక మంచి శుభవార్త అండి. రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తు అనేది చేసుకోని రైతులకు మరో అవకాశం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి అప్డేట్ ఇది. రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని కారణాల వల్ల చాలామంది రైతులు, సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు దరఖాస్తు అనేది చేసుకోలేదు, చేసుకోలేకపోయారు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు చాలా చక్కటి శుభవార్త ఇది. ఈ వీడియోలో ప్రతి రైతుకు ఏ విధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలో, అదేవిధంగా కావలసిన డాక్యుమెంట్స్, సో ఫ్రెండ్స్, ప్రతిదీ కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు రైతు భరోసా పథకానికి సంబంధించి అందుతుంది. అదేవిధంగా వీడియో చూస్తున్న రైతు సోదరులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏముండాలి, ఏ తేదీలోపు దరఖాస్తును అనేది మనం రైతు భరోసా పథకానికి సంబంధించి పూర్తి చేసుకోవాలో వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. తెలంగాణలోని కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి రైతుకు కావలసిన డాక్యుమెంట్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతుకు కంపల్సరిగా పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరిగా ఉండాలి, ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరిగా జిరాక్స్ అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకొని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవటానికైతే డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా రైతులకు అనేది కలిగి ఉంటే కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది మీరైతే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కోసం దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. రైతు భరోసా పథకం కోసం కొత్తగా రైతులు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే కల్పించింది. 2024 డిసెంబర్ 31వ తేదీ వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు రైతులైతే దరఖాస్తులు అయితే చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది, రైతు భరోసా పథకానికి సంబంధించి అవకాశం ఉందా దరఖాస్తు చేసుకోవడానికి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది. ఈ వీడియోలోని అలాంటి రైతులకు కంప్లీట్గా మీకైతే వీడియో అనేది చాలా చక్కగా అర్థమయ్యి మీరైతే దరఖాస్తులు అయితే చేసుకోవటానికైతే అవకాశం ఉంటుందనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర ఉన్నట్టయితే కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంది. లాస్ట్ డేట్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2025 జనవరి 26వ తేదీ వరకు దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చును అనేసి నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏడిఏ దేవ్ సింగ్ పేర్కొన్నారు. తెలంగాణలోని రైతులు జనవరి 26వ తేదీ వరకు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అయితే అవకాశం ఉందనేసి మనకి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కొత్తగా రైతు భరోసాకు దరఖాస్తులు చేసుకునే వారితో పాటు బ్యాంక్ ఖాతాల మార్పు చేసుకునే వారు కూడా జనవరి 24వ తేదీ వరకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చుననేసి అయితే మనకి తెలంగాణ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఇది. రైతులకు బ్యాంక్ అకౌంట్స్ అనేది మార్పిడి చేసుకోవడానికి మనకి ఒకవేళ మనం దరఖాస్తులోని బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వడం జరిగింది, బ్యాంక్ అకౌంట్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటి బ్యాంక్ అకౌంట్స్ కరెక్షన్ చేసుకోవడానికి, మార్చుకోవడానికి జనవరి 24వ తేదీ వరకు అయితే మనకి అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు అర్హత ఉండి ఉంటే నేను చెప్పిన విధంగా మీరు అనేది పూర్తి చేసుకునే బాధ్యత మీది. సో ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా రైతులకైతే వీడియోనైతే షేర్ చేయండి. మనకి దరఖాస్తు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవడానికి మనకి టైం అయితే మనకి జనవరి 26 లోపు అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ప్రతి రైతుకు వీడియోని అయితే షేర్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ని అయితే కంపల్సరీగా లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి రైతు భరోసా, తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మీరు దరఖాస్తులను ఎక్కడ మనమైతే సబ్మిషన్ చేయాలో ఇక్కడ చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఎక్కడ మనమైతే సబ్మిట్ చేయాలి? సో ఫ్రెండ్స్, ఆయా గ్రామాల వ్యవసాయ విస్తరణాధికారులకు కానీ లేదా మనకి వ్యవసాయ కార్యాలయంలో కానీ దరఖాస్తులను అయితే ఇవ్వాలని పేర్కొన్నారు. అదేవిధంగా దరఖాస్తుదారు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా జెరాక్స్లు అనేది కంపల్సరీగా ఉండాలనేసి అయితే మనకి అంటున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడాను ఈ విధంగా చాలా చక్కగా నేనైతే ప్రతి ఒక్కటి కూడాను డాక్యుమెంట్స్, అదేవిధంగా ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది చాలా క్లియర్గా లాస్ట్ డేట్స్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. కావున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి చాలా చక్కగా, నీట్గా మీరైతే ఎటువంటి తప్పులు లేకుండా మీరు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో. చక్కగా ప్రతి ఒక్క రైతుకు కంపల్సరిగా వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది మన ఛానల్లోని రిలీజ్ అవుతుంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదే ముఖ్యంగా రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్లు అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. చాలామంది రైతులకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం, డబ్బులు పడకపోవడం చాలా ఇబ్బంది పడుతుంది. కావున మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకునే బాధ్యత మీదే.